మల్లు ట్రైలర్ ఈరోజే. హరిహర వీరమల్లుగా సినీ ప్రియుల్ని పలకరించనున్నారు కథానాయకుడు పవన్ కళ్యాణ్. ఆయన టైటిల్ పాత్రలో నటించిన ఈ పాన్ ఇండియా చిత్రం జూలై ఇరవై నాలుగున థియేటర్లోకి రానుంది. ఈ నేపథ్యంలో ప్రచార పర్వంలో భాగంగా జూలై మూడున ట్రైలర్ విడుదల చేయనున్నారు. ఈ విషయాన్ని చిత్ర బృందం శనివారం ప్రకటించింది. పదిహేడవ శతాబ్దం నాటి మొఘలు సామ్రాజ్యంలో జరిగే ఆసక్తికరమైన కథతో రూపొందిన చిత్రం ఇది. పవన్ ఇందులో ధర్మం కోసం పోరాడే యోధుడిగా నటించనున్నారు. నిధి అగర్వాల్ కథానాయికగా నటించింది. ఈ సినిమాకి క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకులుగా వ్యవహరించగా ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. ఎంఎం ఏఎం రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు నిర్మించారు. ఇది హరిహర వీరమల్లు సంబంధించిన తాజా అప్డేట్. హరిహర వీరమల్లు గురించి గత ఐదు సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. దాదాపు మూడు సంవత్సరాలుగా కూడా ఈ cinema సెట్ల మీద ఉంది. ఈ క్రమంలో ఈ హరిహర వీరమల్లు జూలై మూడున ట్రైలర్ విడుదల చేయబోతున్నారనే విషయాన్ని నిన్న పత్రికాముఖంగా ప్రకటించారు. సో ఏదేమైనా కూడా సాధ్యమైనంత తొందరగానే ఈ cinema రావాలి. ఇంకోసారి వాయిదా పడితే మాత్రం ఇక ఆ సినిమాని మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ cinema బ్యాక్డ్రాప్ మాత్రం చాలా అద్భుతమైనటువంటి బ్యాక్డ్రాప్ తీసుకున్నారు. ఏదైతే మొఘల్ టైంలో జరిగినటువంటి ఒక యోధుడు ఏ విధంగా ఆ యొక్క వాళ్ళని ఎదిరించి, దుర్మార్గాలను ఎదిరించినటువంటి ఒక వీరమల్లు అనేటువంటి ఒక వీరుడి కథగా తీసుకుంటున్నారు. దీంట్లో ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ ఉన్న క్రేజ్కి తగ్గట్టుగానే ఈ యొక్క కథ ముందుకెళ్ళే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే మామూలుగానే పవన్ కళ్యాణ్ తన సినిమాల్లో ఒక సోషల్ మెసేజ్ ఉండాలి అనేటువంటి పర్సన్, అలాంటిది ఇప్పుడు రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం అయిన తర్వాత రిలీజ్ అయ్యేటువంటి మొట్టమొదటి cinema కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకే కూడా లేట్ అయిందని కూడా ఒక వార్త ఫిలిం నగర్లో వినిపిస్తూ ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని సీన్స్ ఏవైతున్నాయో గతంలో ఉన్న నా ఇమేజ్ వేరు, ఇప్పుడు ఇమేజ్ వేరు, ఇప్పుడు నేను ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నా కాబట్టి ఆ యొక్క పదవికి ఆ యొక్క హోదాకి ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఒక డిప్యూటీ సీఎం అయి ఇటువంటి డైలాగులు మాట్లాడాడండి, ఒక డిప్యూటీ సీఎం అయి ఇటువంటి సీన్స్లో యాక్ట్ చేశాడండి అనేది జనాల దగ్గర నేను బ్యాడ్ కావద్దు అనే ఉద్దేశంతో కూడా కొన్ని సీన్స్ మార్చినట్టుగా కూడా మనకి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క సినిమాకు సంబంధించి డిలేకి తన కారణం, తన రాజకీయ లైఫ్ ఏదైతుందో దానివల్ల ప్రచారంలో, ఎలక్షన్స్లో, అలానే డిప్యూటీ సీఎం కావడం, ఇవన్నీ క్రమంలో cinema డిలే అయింది. డిలే అయినప్పుడు ఏంటంటే సినిమాకు పెట్టిన పెట్టుబడి, ఆ యొక్క ఇంట్రెస్ట్ తీసుకొచ్చినటువంటి డబ్బులు ఎక్కువ కావడం వల్ల తన దగ్గర తనకి ఇచ్చినటువంటి రెమ్యూనరేషన్ పద్నాలుగు కోట్లను తిరిగి ప్రొడ్యూసర్కి ఇవ్వడం కూడా జరిగింది. సో ఇది వీరమల్లుకు సంబంధించిన తాజా అప్డేట్ ఏంటంటే ఇక జూలై నెక్స్ట్ మంత్ ఇంకా నాలుగు రోజులే ఉంది. నాలుగు రోజుల్లో ఆ cinema సంబంధించిన ట్రైలర్ అయితే వస్తుంది. ట్రైలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఎప్పుడు జరుగుతుంది, రిలీజ్ ఎప్పుడు వస్తుంది అనేది వన్ బై వన్ ఉంటుంది. ఏదేమైనా జూలైలో హండ్రెడ్ పర్సెంట్ ఇది రిలీజ్ అవుతుందని చెప్పేసి అందరూ కూడా గట్టిగా నమ్ముతున్నారు. అవ్వాలి కూడా, అయితేనే అభిమానులు కొద్దిగా నిరాశకు గురి కాకుండా ఉంటారు, వాళ్ళు ఆనందపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి తాజా అప్డేట్.
ఇకపోతే నటుడిగా నా విజిటింగ్ కార్డ్ కన్నప్ప. ఓ సినిమాని నిజా నిజాయితీగా తీస్తే ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారనడానికి కన్నప్ప ఓ నిదర్శనం అన్నారు నిదర్శనం అన్నారు హీరో manchu vishnu. ఆయన టైటిల్ పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించారు. మోహన్ బాబు నిర్మాత, ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ తదితర పాత్రధారులు. ఈ cinema ఇటీవల విడుదలై సందర్భంగా శనివారం హైదరాబాద్లో thanks మీట్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హీరో manchu vishnu మాట్లాడుతూ, ఇది నాకెంతో భావోద్వేగభరితమైన సందర్భం. ఈ చిత్రం విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఈ విజయం పూర్తిగా మా నాన్నకే దక్కుతుంది. దీనికి ముందు నేను నటించిన సినిమాలు పెద్దగా ఆడలేదు. అయినా దేవుడిపై నమ్మకాన్ని నేనెప్పుడూ వదులుకోలేదు. నేనేంటో నా తండ్రి ముందు నిరూపించుకోవాలనుకున్నా. నా పేరు మీద ఉన్న ఆస్తులన్నీ బ్యాంకులో తాకట్టు పెట్టి దీన్ని తీశాం. ట్రోలర్స్కు అవకాశం ఇవ్వకుండా cinema చూపించ చూపించగలగడం నిజంగా శివలీలే. మేము ఎన్ని కప్పిపుచ్చాలనుకున్నా కొన్ని తప్పులు ఉన్నాయి, కానీ ఒకే కారణంతో ప్రేక్షకులు మమ్మల్ని మన్నించారు. చివరి అరగంట సినిమాలో లీనమైపోయారు. ప్రభాస్ కారణంగానే మా cinema ఇంత పెద్ద ఓపెనింగ్స్ వచ్చాయి. ప్రభాస్ వచ్చిన తర్వాతే cinema మారిపోయిందని అనుకుంటున్నారు, కానీ శరత్ కుమార్తో జరిగే సంభాషణలతో cinema మారింది. బహుశా ప్రభాస్ ఉన్న స్టార్డమ్ వల్ల అక్కడ నుంచి మారిందని అందరూ భావిస్తుండొచ్చు. ఒక నటుడిగా నాకు ఒక విజిటింగ్ కార్డు ఉంటే అది కన్నప్ప cinema. ఈ ప్రయాణంలో ఆర్థికంగా, వ్యక్తిగతంగా ఎన్నో ఒత్తిళ్లు, అవమానాలు ఎదుర్కొన్నా. సినిమాకి వ్యతిరేకంగా ప్రచారం జరిగింది. ఈ ఒత్తిడి పూర్తిగా మా నాన్న, నా భార్య తీసుకున్నారు. వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటా అన్నారు. భగవంతుని ఆశీస్సులు, ప్రేక్షకుల ఆదరాభిమానుల వల్లే మాకు ఈ విజయం దక్కింది అన్నారు నటుడు, నిర్మాత మంచు మోహన్ బాబు. ఈ కార్యక్రమంలో ముఖేష్ కుమార్ సింగ్, మైత్రి శశిధర్ రెడ్డి, వినయ్ మహేశ్వర్, కౌశిల్, శివ బాలాజీ తదితరులు పాల్గొన్నారు. ఏది ఏమైనా కూడా కన్నప్ప cinema విజయవంతం అవ్వటం ఎంతైనా కూడా మంచు ఫ్యామిలీకి అవసరం అని చెప్పాలి. ఎందుకంటే విపరీతమైన ట్రోలింగ్స్, విష్ణు ఏది మాట్లాడినా ట్రోలింగ్, మోహన్ బాబు ఏది మాట్లాడినా ట్రోలింగ్, మంచు లక్ష్మి ఏది మాట్లాడినా ట్రోలింగ్ ఇటువంటి పరిస్థితి అయితే మనం చూసాం. సో ఈ క్రమంలో ఈ యొక్క కన్నప్ప కూడా ఖచ్చితంగా కన్నప్ప ట్రైలర్ వచ్చినప్పటి నుంచి దాని మీద ట్రోలింగ్ స్టార్ట్ అయినాయి. శివయ్య అనేది చివరికి సినిమాలో కూడా కామెడీ లాగా పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఎంత ట్రోలింగ్ ఉందో మనం ఆలోచించుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు ఒక మాట్లాడే ఒక పద్ధతి, మాట్లాడేటువంటి మాటలు ఏవైతున్నాయో అవి కొంత ట్రోలింగ్కి గురి చేస్తాయి. స్వ స్వయంకృతాభిరాధమే అనుకోవచ్చు దాన్ని. ఇప్పుడు చూడండి, కన్నప్ప విషయంలో కూడా ట్రోలింగ్ చేయొచ్చు. రకరకాల కారణాల వల్ల కొంత ట్రోలర్స్ ట్రోలింగ్ అయినప్పుడు కూడా సోషల్ మీడియాని ఆపలేం కదా. సో చాలా హెచ్చరికలు జారీ చేశాడు. cinema రాకముందే cinema బాగాలేదని చెప్పేసి మీరు అంటాం కానివ్వండి, దాన్ని నెగిటివ్ ప్రచారం చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటా అని చెప్పారు. సో అయినా కూడా cinema ఏమాత్రం బాగాలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నెగిటివ్ పబ్లిసిటీ అనేది వచ్చేది. కానీ cinema బాగుండటం అంటే చూడండి మీరు జనాలు పబ్లిక్ మంచి ఉంది మంచి, చెడుని చెడు అంటారు. నువ్వు చెత్త సినిమాలు తీసి నా cinema బాగాలేదంటాం బా అంటాం కాదు కదా, కరెక్ట్ కాదు. cinema బాగుండబట్టి ఇన్ని నెగిటివ్స్ తోటి ఫ్యామిలీ గొడవలు, ఒక పక్కన ఆయన మీద ఆయన మాట్లాడే మాటలు కానివ్వండి, మోహన్ బాబు ఆ మీడియా మీద చేసినటువంటి దాడి కానివ్వండి, ఇలా రకరకాల కారణాలతోటి నెగిటివ్లో ఉన్నటువంటి కన్నప్ప యూనిట్ ఎప్పుడైతే ఈ యొక్క cinema బాగుంది అనే టాక్ వచ్చిందో ఆటోమేటిక్గా అందరూ బాగుందని అంటున్నారు.
సో నిజానికి cinema ఎలా ఉంది, సినిమాలో సీన్ టు సీన్ ఎలా ఉంది, ఎవరు ఎలా పర్ఫామ్ చేశారు అనేది మీకు మోస్ట్లీ వన్ టూ డేస్లో మీకు నేను చెప్తాను. cinema రిలీజ్ అయిన వెంటనే దాని మీద రివ్యూ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి నేను టూ డేస్ ఆగాను. మోస్ట్లీ రేపు ఎల్లుండో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తోటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంలో మీకు వివరిస్తాను. సో ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మీరందరూ కూడా ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తారంటే మాకు కొద్దిగా ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి ఇంకా మంచి కంటెంట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫార్వర్డ్ చేయండి బాగుంటే, అలానే బెల్ ఐకాన్ని కొట్టడం ద్వారా నోటిఫికేషన్ని పొందండి. నేను ఎప్పుడైనా సరే ఒక వీడియో చేయగానే వెంటనే మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ సింబల్ ఏదైతే ఉందో ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా పొందండి. ఇక నెక్స్ట్ వార్తలోకి